ఈరోజు నేను చేసే కొత్త రెసిపీ ఏంటంటే పచ్చిమాగాయ పడుతున్నానండి. పచ్చిమాగాయ ఎలా పట్టాలో తయారీ విధానం చూపిస్తాను, రండి. మరి ఆలస్యం ఎందుకు, తయారీ విధానం చూసేద్దరు కానీ. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మినండి. మామిడికాయలు అండి, తాజా మామిడికాయలు, చిన్న సైజు కాయలే కానీ ఒక ఇరవై కాయలు చెట్టు దగ్గర నుంచి తెచ్చిన తర్వాత కొంచెం అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసినవి కొంచెం జీడి ఉంటుంది కదండి, అవి ఒక టబ్లో నీళ్ళు పట్టుకుని ఈ కాయలు అందులో వేసేసి ఒక పది నిమిషాలు వాటర్లో ఉంచేస్తే కొంచెం జిగురు అది పోతుంది. మనం చేత్తో శుభ్రంగా కడిగేసుకుని ఒక పలసని క్లాత్ వేసుకుని ఆ క్లాత్ మీద క్లాత్తో తుడిచేసుకుని ఆ క్లాత్ మీద కాసేపు ఉంచితే కాయలు అన్నీ ఆరిపోతాయి. కాయలు ఆరిపోయిన తర్వాత ఒక పీలర్తో పైన అంతా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చూడండి, నేను కట్ చేశాను కదా, ఆ విధంగా కట్ చేసుకుంటే మీకు పచ్చిమాగాయకి బాగుంటుంది. ఆ కాయలన్నీ ఆ విధంగా ముక్కలు చేసేసుకున్న తర్వాత ఒక పలసని కవర్ మీద బాగా ఎండలోని ముక్క ముక్క తగలకుండా పలసగా ఆరబెట్టేసుకుని ఒక్క గంట ఎండితే సరిపోతుందండి. ఎక్కువ ఎండిందనుకోండి, ఆ మామిడికాయ ముక్కలో ఉన్న సారం అంతా ఎండిపోయి మనం అందులో ఉన్న రుచిని కోల్పోతాం. మామిడికాయ ముక్కలన్నీ ఎండిపోయినాయండి. చూడండి, ఆ విధంగా ఎండితే సరిపోతుంది. ఆ ఎండిన ముక్కలు ఒక ఐదు తవలు అయినాయండి. ఎండిన తర్వాత అవన్నీ ఒక బేసిన్లో కొలిచేసుకుని పక్కన పెట్టుకుని ఐదు తవల ముక్కలకి ఒక పెద్ద గ్లాసు ఆవాలు పడతాయండి. ఆవాలు ఎన్ని ఉన్నాయో అందులో సగం మెంతులు, సగం జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించి బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు మెంతులు, కాస్త వేడెక్కిన తర్వాత అప్పుడు చిన్న గ్లాసుడు జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి దోరగా కమ్మటి వాసన వచ్చేలాగా వేపించేసుకుని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి.
ఒక గ్లాసు ఆవాలండి మిక్సీ గిన్నెలో వేసేసుకుని మెత్తగాని మిక్సీ పెట్టేసుకుని మామిడికాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఈలోపు మెంతులు జీలకర్ర కూడా చల్లారిపోయినాయండి. అవి కూడా అదే గిన్నెలో వేసేసి అది కూడా మెత్తగాని పొడిలాగా మిక్సీ పెట్టేసి మామిడికాయ ముక్కల్లో కలిపేసుకోవాలి. ఒక నాలుగు ఎల్లుల్లిపాయలండి రేకల కింద తీసుకుని చిన్న మిక్సీ గిన్నెలో వేసుకుని కొంచెం ముక్క చెక్క కింద మిక్సీ పెట్టేసి ఆ మామిడికాయ ముక్కల్లో కలిపేయాలి. అది కూడా ఆవాలు ఏ గ్లాసుతో వేసామో అదే గ్లాసుతో సాల్ట్ అండి, రెండు గ్లాసులు కారం, ఒక అర టీ స్పూను పసుపు అందులో వేసేసుకుని మొత్తం ఆ మామిడికాయ ముక్కలు సాల్టు కారం ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని పొయ్యి మీద బాణలు పెట్టి బాణలు వేడెక్కిన తర్వాత ఒక కేజీ వేరుశనగ నూనె అండి. ఆ నూనె బాగా కాగిన తర్వాత ఒక అర టీ స్పూను మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూను ఆవాలు అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు పచ్చడికి సరిపడి తాలింపు తాలింపుకి సరిపడి ఒక పది ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. ఎల్లుల్లిపాయలండి పైన పొట్టు లేకుండా ఒక ఐదారు పాయలు ఒలిసేసుకుని ఆ తాలింపులో వేపించేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా వేసిన తర్వాత గుప్పుడు కరివేపాకు, కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది, తాజా కరివేపాకు వేసేసుకున్న తాలింపు అంతా వేగిన తర్వాత మామిడికాయ ముక్కలు మసాలా అంతా కలిపి ఉంచాం కదా, ఇదంతా పట్టుకెళ్ళి మామిడికాయ ముక్కలు వేసేయాలి. వేసేసి మొత్తం ఈ ఆయిల్ అంతా తాలింపు సరుకులు ఈ మామిడికాయ ముక్కలు మొత్తం అంతా కలిసిలాగా కలిపేసుకుని పక్కన పెడితే రెండు మూడు గంటలు అలా వదిలేస్తే చల్లారిపోతుందండి మాగాయ అంతా. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకుని మీకు ఐదారు నెలలు నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నం నెయ్యి వేసుకుని పచ్చిమాగాయ వేసుకుని తింటే ఉంటుందండి. ఆ రుచి మాటల్లో చెప్పలేం, చాలా బాగుంటుందండి. మీకు టిఫిన్లు కూడా బాగుంటుంది చట్నీ కింద, ఇడ్లీ దోశ ఇలాంటి వాటిలో వేసుకోవచ్చు, పప్పులో కలుపుకోవచ్చు. ఇలాగ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. మీకు ఆరు నెలలన్నా పచ్చడి పోదండి అసలు. తాజా మామిడికాయలు తాజా తాజాగా ఉండగానే మీరు ఇలా పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పచ్చిమాగాయ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారు కదా. Thank you.